జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఇంకొకటి మనం ఆలోచన చేస్తే septic tank గురించి మా నాన్నగారు చెప్పింది అక్షర సత్యం. అది మటుకు రెండే రెండు విధానాలు ఉంటాయి సెప్టిక్ ట్యాంకులో. ఒకటి ప్రహరీకి బయట ఎక్కడైనా పెట్టుకుంటాం, మనకు అక్కడ ఉండేటువంటి స్థలాభావ పరిస్థితుల్లో. ఇంటి పరిసరాల్లో కనుక సెప్టిక్ ట్యాంకును ఏర్పాటు చేస్తే రెండు గుంటలు ఉంటాయి గృహం మొత్తంలో ప్రధానంగా ఉండేవి. అంతేగాని YouTube లో ఈ వీడియోలు అందరూ చూసిన వాళ్ళు నాకు చిన్న manhole, అడుగు manhole ఉంది, ఇంకో manhole ఉంది, అవన్నీ గుంటలే కదండి. అవి కాదు, ప్రధానంగా ఉండేటువంటి క్రియరీత్యా ఉండేటువంటివి, నిల్వ చేసేటువంటివి. ఒకటి సెప్టిక్ ట్యాంకు, ఒకటి వాటర్ ట్యాంక్. వాటర్ ట్యాంక్కి రెండు ఉంటాయి, బావి కానీ వాటర్ సంపు కానీ, రెండు భూమి లోపల ఉండేవి. బావి అంటే మనం తవ్వినప్పుడు సహజ సిద్ధంగా భూమి లోపల నుంచి నీరు తీసుకోవటం. వాటర్ సంప్ అంటే సహజ సిద్ధంగా నీరు తీసుకోవటం కాదు, మనం నీళ్లు పోసి నిల్వ ఉంచడం. చాలా వ్యత్యాసం ఉంటుంది ఈ రెండింటికి కూడా. మా నాన్నగారు చెప్పిన నియమం ఏంటంటే, septic tank గుంట తీస్తే మనిషి కనపడాలి, వాటర్ సంపు గనక తీస్తే లేదంటే బావి కనుక తీస్తే మనిషి అందులో కనపడకూడదు. అంటే అది అంత లోతు ఉండాలి. అంటే ఇది ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు, పది అడుగులైనా ఉండొచ్చు. septic tank తీస్తే ఆరు అడుగుల కంటే ఎక్కువ లోతు ఉండకూడదు. ఇక్కడ ఒక యజమానికి సందేహం వచ్చింది. ఇటీవల చెప్పినా కదా, ఒంగోలు దగ్గర మంగమూరు డొంకలో ఒక ఇల్లు చూడటానికి వెళ్ళాను. ఇది septic tank ఉంది, ఆరు అడుగులు లోతుంది. వాళ్ళకి డౌట్ వచ్చింది, ఏమంటే మా ఇంట్లో septic tank ఉంది, ఆరు అడుగులు ఉంది సార్, ఏం చేయాలి సార్ నేను అన్నారు. దానికి ఇమీడియట్గా మనం అక్కడ ఈశాన్యం తీసుకుంటే నలభై అడుగులు లోతు ఉండేటువంటి బావి అక్కడ ఉంటుంది. అర్థమైందా? నలభై అడుగులు లోతు ఉండేటువంటి బావి ఉంటుంది. కాబట్టి ఇక్కడ నియమం ఏంది, సెప్టిక్ ట్యాంక్లో కనుక మనం దిగితే మనిషి కనపడాలి. వాటర్ ట్యాంక్లో కనుక దిగితే లేదంటే సంపులు మన బావిలో దిగితే మనిషి కనపడ్డు, ఆటోమేటిక్గా ఆరు అడుగుల కంటే లోతు ఎక్కువనే ఉంటుంది. సో ఇది అక్షర సత్యము, septic tank, water tank. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఒకటే నియమం ఏంటంటే ఇంకొకటి, septic tank ఆరు అడుగుల కంటే లోతు ఎక్కువ ఉండరాదు. ఇది మనం గమనిస్తే ఎటువంటి ఇబ్బంది. జై శ్రీమన్నారాయణ. వాస్తు గురించి అనేక విశేషాలు, టిప్స్, చిన్న చిన్న రెమెడీసు మీ స్థలాలలో లేదా మీ గృహాలలో చేసుకోవాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా Sudarshanavani Paripurna Vastu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట ప్రెస్ చేయండి. ప్రతిరోజు నిత్యం వచ్చేటువంటి వాస్తు టిప్స్ని చూస్తూ ఉండండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా సుదర్శన వాణిని ఫాలో అవ్వండి. జై శ్రీమన్నారాయణ.